పూజ్య స్వామీజీలతో న్యాయవాదుల ధర్మ సమ్మేళనానికి శుభ ఆహ్వానం పలుకుతున్నాం. మేమందరం కూడా కార్యక్రమం జరిగే ఆ కళ్యాణ మండపంలో పర్యవేక్షణ రావడం జరిగింది. న్యాయవాదులందరూ కూడా చక్కగా మీ యొక్క నల్లకోటును ధరించి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాం. అలాగే మీ మిత్రులు కానివ్వండి, సన్నిహితులు కానివ్వండి, మీరు విద్య నేర్చుకున్న గురువులు కానివ్వండి, అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం చేయండి. రాష్ట్రం నలుమూల నుంచి కూడా అనేక మంది న్యాయవాదులు కదలి వస్తున్నారు. మనందరం కూడా క్రమశిక్షణతో ప్రతి ఒక్కరూ కూడా.